హలో గాయ్స్, ఈరోజు మనము బద్ధ పద్మాసన ఎలా వేయాలో చూద్దాము. ఓకే, నార్మల్గా చాలామంది స్ట్రగుల్ అవుతారు కదా వెనకాల నుంచి చేతులు పెట్టడానికి అసలుకి రాకుండా. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పద్మాసన నేర్చుకోవాలి మీరు. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి రైట్ లెగ్ వేసి జస్ట్ ట్రై చేయండి, వితౌట్ హ్యాండ్ సపోర్ట్ ట్రై చేయండి. ఓకే, మన టార్గెట్ వచ్చేసి without hand support Padmasana. Okay, అలా టెన్ టైమ్స్ చేద్దాము. ఓకే, వన్, రెండు మోకాలు ఆన్ the floor ఉండాలి. ఖచ్చితంగా ఒక మోకాలు పైకి లేసి ఉంటుంది. చెక్ చేసుకొని పర్ఫెక్ట్గా రెండు మోకాలు కిందకి ప్రెస్ చేయండి, స్పైన్ స్ట్రైట్ చేయాలి. ఓకే, ఇలా టెన్ టైమ్స్ చేశాక next moving towards the left side. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ పెడదాము. Same position Padmasana. First starting రాదు, బట్ వేస్తూ వేస్తుండగా ఫ్రీగా మీకు ఐడియా వస్తుంది. ఓకే, సో ఇది కానీ ఓ టెన్ టైమ్స్ చేయాలి. రైట్ సైడ్ ఈజీగా వేస్తాం, లెఫ్ట్ సైడ్ కాస్త ఇబ్బందిగా ఉంటుంది, but keep on trying, it will come. Okay, next వచ్చేసి ఇలా మనము ten times right side, ten times left side చేస్తాం కదా. చేశాక పద్మాసనంలో ట్విస్టింగ్ చేద్దాము. ఎందుకంటే హ్యాండ్ వెనకాల నుంచి తెచ్చి పెట్టాలి కదా. సో దానికోసం మనం వచ్చేసి వెనకాల నుంచి ఏం చేశాను, ఇప్పుడు రైట్ హ్యాండ్తో లెఫ్ట్ హ్యాండ్ని మ్యాక్సిమం లాగి కాఫ్ మజిల్ దగ్గర, ఓకే, థైని దాటి కాఫ్ మజిల్ ఎంతవరకు మీకు వీలైతే అంతవరకు. ఒకవేళ థై పైన పెట్టగలరంటే థై పైన పెట్టండి. ఆపోజిట్ హ్యాండ్ ఏదైతే మోకాలు పైన పెడుతున్నారో దాంతో పుష్ చేసి ఇంకా ట్విస్ట్ చేసి బాగా మీరు ఇంకా ముందుకు వా లైక్ ఫింగర్స్తో వాక్ చేయండి. ఓకే, ఇలా రైట్ సైడ్ ఒకసారి, లెఫ్ట్ సైడ్ ఒకసారి ట్విస్టింగ్ బాగా చేయండి. నేను ఇప్పుడు లాగినట్టు లైక్ మీరు హ్యాండ్ లాగితే ఇంకా ఫ్రీగా ట్విస్ట్ చేస్తారు. ఓకే, ఇలా టెన్ టైమ్స్ చేసేసాక హాఫ్ పద్మాసన వేయండి. ఓన్లీ ఫస్ట్ హాఫ్ పద్మాసనతో స్టార్ట్ చేద్దాము. రైట్ లెగ్ వేసాను, ఇప్పుడు రైట్ హ్యాండ్తో పట్టుకోవాలి. సో నాకు ఈజీగా అందింది, బట్ కొంతమందికి స్ట్రగుల్ అవుతారు కదా ఇలా. అప్పుడు ఏం చేయాలి, ఫింగర్స్తో వాక్ చేయండి. మీ మడిమ ఏదైతే ఉంటుందో హీల్, అది వచ్చేసి పొట్టకు తగిలేటట్టు బాగా పైకి వేసుకోండి పద్మాసన్ని. ఓకే, ఆపోజిట్ హ్యాండ్తో బాగా వెనక్కి తోస్తూ ట్విస్ట్ చేస్తూ వెనకాల హ్యాండ్ని తెచ్చుకున్నాను. డైరెక్ట్గా చేయలేని వాళ్ళు లాగండి, లైక్ చైన్ ఎంత బాగా మీరు పట్టుకొని వెనక్కి లాగా లాగుతారో అప్పుడు మీకు ఈజీగా ఫ్రీగా ట్విస్ట్ చేసేకి వస్తుంది. ఓకే, బాగా ఓ త్రీ ఫోర్ టైమ్స్ బాగా ట్విస్ట్ చేసి తర్వాత పట్టివ్వండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మోకాలు లేపాను కదా, ఆ మోకాలు కానీ కిందకే ప్రెస్ చేయాలి. ఓకేనా, అఫ్కోర్స్ కింద కాలు ఉన్నందుకు అది ప్రెస్ చేయడానికి రావట్లేదు, బట్ మనకి టూ లెగ్స్ వేసినాక రెండు మోకాలు కిందకి ఇట్లా అనివ్వాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి పద్మాసనంలో ఓన్లీ రైట్ హ్యాండ్తో ఒక్కటి ఓకే అన్నప్పుడు లెఫ్ట్ హ్యాండ్. ఓకే, ఫింగర్స్ వచ్చేసి బిగ్ టోని మనకి ఏదైతే పెద్ద వేలు ఉందో కాళ్ళది, దానికి చూపుడు వేలు మధ్య వేలుతో మనము ఇన్సర్ట్ చేసి బొటన్ వేలుతో లాక్ చేస్తాము. ఓకే, ఇప్పుడు ఆపోజిట్ లెగ్. ఫస్ట్ లెఫ్ట్ చేశాను, నెక్స్ట్ రైట్ వేసాను. సేమ్ హ్యాండ్ మీ ఇష్టం, ఫస్ట్ రైట్ అయినా పెట్టచ్చు, లెఫ్ట్ అయినా పెట్టచ్చు, ఏది ఫ్రీ ఉంటుందో అది. వీలైతే రెండు ప్రాక్టీస్ చేయండి, right side left side, next left side right side, so that మీకు ఈజీగా చేయడానికి వస్తుంది ఇలా. ఓకే, నెక్స్ట్ బద్ధ పద్మాసనంలోనే వేరియేషన్ ముందు కొంగేది చూద్దాము. సిమిలర్ టు that పద్మాసనే ఉంటుంది. మనం వచ్చేసి వెనకాల హ్యాండ్స్ లాక్ చేస్తాం కదా, ముందు కొంగేటప్పుడు మనకి ఒకవేళ పొట్ట ఉందనుకో, అప్పుడు మనకి ముందు కొంగేటప్పుడు హ్యాండ్స్ అనేది వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎలా వచ్చేస్తుందో. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చేసి ఉంటుంది మనము వంగుతున్నప్పుడు. సో దానికోసం ఏం చేస్తారు, ఫస్ట్ వచ్చేసి ఒక హ్యాండ్తో పట్టుకోండి, ఇంకో హ్యాండ్తో పట్టుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ముందు కొంగిన వెంటనే గడ్డ మానేయాలి, ఫోర్ హెడ్ ఆనివ్వాలని మాత్రం ట్రై చేయకండి. మెల్లమెల్లగా ఇంప్రూవ్ చేయండి ముందు కొంగడానికి. మీకు ఫస్ట్ ముందు కొంగాలంటే స్టమక్ వచ్చేసి బాగా ఫ్లాట్ అవ్వాలి. ఆ స్టమక్ ఫ్లాట్ అయ్యే ఎక్సర్సైజెస్ ఆసనాస్ చేయాలి.